ఆమె విఫ్లవానికి మనసిచ్చింది. ఈరోజు జెన్నీ వాన్ వెస్ట్ పాలేన్ వర్ధంతి. ఈనాడు, ఆనాడు కూడా పెట్టుబడిదారుల గుండెల్లో దడపుట్టించే పేర్లల్లో జెన్నీ మార్క్స్ పేరు ఒకటి. జెన్నీ మార్క్స్ను ప్రేమించింది. ఆయన జీవిత సహచరి అయింది. రాజకీయాల్లోనూ సహచర్యం అందించింది. వారి ప్రేమ మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టు మహారాజుల ప్రేమగాథలు, పుక్కిటి పురాణం లాంటిది కాదు. తాజ్మహల్ కట్టించిన షాజహాన్, ముంతాజ్ల ప్రేమ లాంటిది అసలే కాదు. తాజ్మహాల్ నిర్మాణంలో రాళ్లెత్తిన కూలీలెవరోరు అని ప్రశ్నిస్తాడు శ్రీశ్రీ. ఆ కూలీలను శ్రమ దోపిడీ నుంచి విముక్తులను చేసేందుకు అంకితమైన ప్రేమ జెన్నీ మార్క్స్లది. ఈ భూతలంలో కొంతమంది తమ కోసమే, తమ విలాసాల కోసమే బతుకుతారు. మరికొందరు ప్రజల కోసమే బతుకుతారు. తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు, రాజకీయవేత్తలు ఎంతోమంది మానవాళికి ఎనలేని మేలు చేసిన వాళ్లు ఉన్నారు. అటువంటి తత్వవేత్తల్లో గొప్ప తత్వవేత్త కారల్ మార్క్స్. మార్క్స్ సిద్ధాంతం శ్రామికులను అధికార పీఠంపై కూర్చోపెట్టింది. అట్టి మార్క్స్ను వరించింది జెన్నీ. జెన్నీ లేని మార్క్స్ లేడు. మార్క్స్ లేని మార్క్సిజం లేదు. మార్క్సిజం కానిది కార్మిక వర్గ సిద్ధాంతం కాదు. ఆ సిద్ధాంతం లేకుండా శ్రమదోపిడీ నుంచి కార్మిక వర్గానికి విముక్తి లేదు. ఆ సిద్ధాంతకర్తను, ఆయనతో పాటే ఆయన పడ్డ కష్టాలను వరించిన జెన్నీ జీవిత విశేషాలు తెలుసుకోవాలి. జెన్నీ పూర్తి పేరు Johanna Bertha Julie Jenny von Westphalen. February 1814 12న జర్మనీలో పుట్టింది. డిసెంబర్ 1881 2న తన 67వ ఏట లండన్లో మరణించింది. జెన్నీ తల్లిదండ్రులు ధనవంతులు. జర్మనీని ప్రష్యా అనేవాళ్లు. జెన్నీ తండ్రి లుడ్విగ్ వాన్ వెస్ట్ ఫాలేన్ రాజోద్యోగి. జెన్నీ సోదరుడు ఎడ్గార్ కారల్ మార్క్స్ స్నేహితుడు. మరో సోదరుడు ఫెర్డినాండ్ ప్రష్యా రాజుకు అత్యంత సన్నిహితుడు, మంత్రి. జెన్నీ, కారల్ మార్క్స్ ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు. చదువుల్లో ఆరితేరినవారు. జెన్నీ గొప్ప అందగత్తె. మార్క్స్ తండ్రి అదే పట్టణంలో ప్రముఖ లాయరు. ఆయన, జెన్నీ తండ్రి లుడ్విగ్ మంచి స్నేహితులు. జెన్నీ మార్క్స్ కన్నా 4-5 సంవత్సరాలు పెద్ద అయినా వారి భావాలు వారిని దగ్గర చేశాయి. అదే వారి మధ్య ప్రేమకు దారితీసింది.
వారి ప్రేమ మన సినిమాల్లో మాదిరి రసవత్తర ప్రేమ కథ కాదు. శ్రామికవర్గ విముక్తి కోసం అంకితమైన ప్రేమ. కొంతకాలానికి వివాహం చేసుకున్నారు. కార్ల్, జెన్నీలకు ఏడుగురు సంతానం. నలుగురు పిల్లలు పుట్టిన కొంతకాలానికే చనిపోయారు. ముగ్గురు కుమార్తెలు. జెన్నీ, లారా, ఎలియానార్లు. అమ్మనాన్నలాగా కార్మిక, రాజకీయ ఉద్యమాల్లో చేరి తోటి కార్యకర్తలని వివాహం చేసుకున్నారు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న కథ 1810 నుంచి 1890 వరకు మధ్యకాలంలోనిది. ఆనాటి సామాజిక రాజకీయ పరిస్థితులు మనకి అర్థం కాకపోతే జెన్నీ, మార్క్స్ల జీవితం కూడా అర్థం కాదు. 1750లో ఫ్రెంచి విప్లవం వచ్చింది. లక్షలాది శ్రామిక జనం పోరాటం చేసిన ఫలితంగా రాచరికం కుప్పకూలింది. సామాన్య జనమే తిరగబడి రాజుకు మరణశిక్ష వేశారు. ఆ తిరుగుబాటు మొత్తం ప్రపంచంలో దోపిడీ, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా తిరగబడాలనే భావాలు రేకెత్తించింది. స్వేచ్ఛ, సమానత్వం నినాదాలు అప్పుడే మొదలయ్యాయి. ఫ్రాన్స్కు పక్కనే ఉన్న ప్రష్యా రాచరికంలోనే ఉంది. అయినా రాచరికానికి, నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో ఆలోచనలు మొదలయ్యాయి. ఇంగ్లాండ్, జర్మనీ, ఫ్రాన్స్, బెల్జియం వంటి దేశాలలో సోషలిస్టు భావాలు ప్రచారంలోకి వచ్చాయి. పారిశ్రామికీకరణతో కార్మిక వర్గం, విప్లవ వర్గం ఆవిర్భవించింది. మహామేధావి మార్క్స్పై ఈ కొత్త ఆలోచనల ప్రభావం పడింది. ఒక న్యాయవాది కొడుకు. అధికార దర్పాలను, విలాసవంతమైన జీవితాన్ని కోరుకోలేదు. తన మేధస్సుకు పదును పెట్టాడు. అధ్యయనం పెంచాడు. కార్మికుల పోరాటాలను, నియంతృత్వ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా సాగే ప్రతిఘటనలను పరిశీలించాడు. క్రమంగా వాటితో మమేకమై పనిచేయడం ప్రారంభించాడు. తన రచనా వ్యాసంగాన్ని ఆయుధంగా మార్చుకున్నాడు. కార్మికవర్గ విముక్తి తన జీవిత ధ్యేయంగా పెట్టుకున్నాడు. పెట్టుదారీ ప్రభుత్వాలు ఆయన పట్ల ద్వేషం పెంచుకున్నాయి. ఆయనను ఎక్కడా నిలవనీయలేదు. సొంత దేశం అయిన జర్మనీ నుంచి తరిమివేశారు. పారిస్లో తల దాచుకున్నాడు. అక్కడా ఉండనీయలేదు. బ్రస్సెల్స్ చేరుకున్నాడు. అక్కడి ప్రభుత్వం కూడా తరిమివేసింది. చివరికి లండన్ నగరంలోని మురికి వాడల్లో, కార్మిక వాడల్లో కాపురం పెట్టాడు. ఈ కాలంలో జెన్నీ, మార్క్స్ల సంసారం ఎలా సాగిందో ఊహాతీతం. రాచబిడ్డ జెన్నీ. ఆమె కోరుకుంటే రాజపుత్రుడే భర్తగా దొరికేవాడు.
కాని ఆమె జీవితాశయం వేరు. మార్క్స్ను ప్రేమించింది. మార్క్స్ భావాలను ప్రేమించింది. ఎన్ని కష్టాలైనా భరించింది. పేదరికం వారిపై కక్షగట్టింది. స్థిరమైన నివాసం లేక దేశ బహిష్కరణలకు గురయ్యారు. వలస పక్షుల్లాగా ఎన్ని దేశాలు తిరిగారో! కన్న బిడ్డలకు కడుపునిండా తిండిలేక, వైద్యం చేయించే స్తోమత లేక నలుగురు బిడ్డలను పోగొట్టుకున్నారు. పాపం ఆ పసిది 3 రోజులు మృత్యువుతో పోరాడింది. నికృష్టమైన పేదరికం అనుభవిస్తున్నప్పుడు మరణించిందా బిడ్డ. మా జర్మన్ మిత్రులు సహితం ఆ సమయంలో లేరు. మమ్మల్ని ఆదుకునే స్థితిలో లేరు. దడదడలాడే గుండెతో ప్రక్క శివారులో ఉండే ఒక ఫ్రెంచి ప్రవాసితుని వద్దకు వెళ్ళాను. ఆయన మాకు పరిచయస్తుడు. అత్యంత స్నేహభావంతోనూ సానుభూతితోనూ అతను 2 పోనులు అందించాడు. దానితో శవపేటిక కొన్నాం. అదిగో అందులో విశ్రాంతి తీసుకుంటున్నది నా బిడ్డ. పుట్టినప్పుడు ఉయ్యాల ఇవ్వలేకపోయాను. తుదకు తుదిగూడు కూడా చాలాసేపు సమకూర్చలేకపోయాం అని మిత్రునికి రాసిన లేఖలో ఈ మాటలు సాధారణ కడగండ్లు, కన్నీరు కాదు. ఇంతకన్నా ఏమి చెప్పుకోవాలి? లాక్డౌన్ కాలంలో వలస కార్మికుల కష్టాలు చూశాం. జెన్నీ, మార్క్స్ జీవితం అంతకన్నా మెరుగైంది కాదు. పగవాళ్లకు కూడా వద్దురా బాబు అనిపించే కష్టాలు పడ్డారు. మార్క్స్ కుటుంబానికి ఎంగెల్స్ మైత్రి కొండంతాండ. మార్క్స్ మరణానంతరం కూడా మార్క్స్ కుటుంబ బాధ్యతలను ఎంగెల్స్ తన భుజాలపై వేసుకున్నాడు. జయించటానికి ప్రపంచం ఉంది అంటూ శ్రామిక వర్గానికి కర్తవ్య బోధ చేసిన కమ్యూనిస్టు ప్రణాళిక 1848లో ప్రచురించారు. కార్మిక వర్గానికి అది ఒక దిక్సూచి. అది మొదలు అనేక దేశాల్లో ప్రతిఘటనలు, పోరాటాలు ఎన్నో జరిగాయి. రాచరికాలకు, నియంతృత్వ ప్రభుత్వాలకు, వలసవాద, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా తిరగబడని దేశమంటూ లేదు. మార్క్స్ పుట్టిన దేశంలోనే హిట్లర్ పుట్టాడు. సోవియట్ సైన్యాల చేతుల్లో కుక్క చావు చచ్చాడు. తెలిసిన చరిత్రే కదా. తాత్కాలికంగా విప్లవోద్యమాలకు ఎదురుదెబ్బలు తగులుతూనే ఉంటాయి. మార్క్స్ కాలంలోనూ ఎదురుదెబ్బలు తగిలాయి. విప్లవ శక్తులు ఓడిపోయి ప్రతిఘాత శక్తులు విజృంభించిన ప్రతిసారి మార్క్స్ దేశ బహిష్కారాలకు గురయ్యాడు. అయినా రాజకీయ అర్థశాస్త్రం, పెట్టుబడి గ్రంథరచన, కార్మిక వర్గ పోరాటాలను ఉచ్చస్థితికి తీసుకెళ్లడం వారి జీవితాశయం. జెన్నీ మామూలు గృహిణి కాదు. ఆమె మార్క్స్ని మాత్రమే ప్రేమించలేదు. విప్లవాన్ని ప్రేమించింది. ఆమె బిడ్డలను మాత్రమే సాకలేదు.
రాజకీయ కార్యకర్తలను సాకింది. కమ్యూనిస్టులపై నిందా ప్రచారాలు అప్పుడూ ఉన్నాయి. ఇప్పుడూ ఉన్నాయి. కమ్యూనిజం వచ్చేదాకా ఉంటాయి. వామ్మో వాయ్యో అంటూ ఈ కాస్త పనికే యాష్టపడిపోతే ప్రఖ్యాత రచయిత తెన్నేటి సూరి ఒక పాటలో చెప్పినట్టు అసలు ఎందుకు మొదలెట్టావోరు అని ప్రశ్న వేసుకోవాలి. అయితే మొదలెట్టాక చేసేదేముంది? దోపిడీ దౌర్జన్యాలను భరిద్దామా? దేశ రాజధానిలో లక్షలాది మంది రైతులు పోరాడుతున్నారు. దోపిడీ ఎక్కడ ఉంటుందో పోరాటం అక్కడే ఉంటుంది. అడుగు ముందుకు వేద్దాం. దోపిడీని అంతం చేద్దాం. జెన్నీ మార్క్స్ ఎంగెల్స్ల త్యాగాలను మరవక వారి కలలను నిజం చేద్దాం.